Hello everyone, welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతినండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి. వీడియోస్ అయితే ఈ మధ్య పెట్టట్లేదండి. ఈ వీడియో కూడా అంతకుముందు స్వామివారి దర్శనాలకైతే వెళ్ళాము. రావణపల్లి దర్శనం చేసుకున్నాక ఓదెల స్వామివారి దర్శనం ఈ వీడియోస్ పెట్టాను కదండి. ఇంకా ఆ తర్వాత మేము వచ్చే ఇల్లంతకుంటకైతే స్వామివారి దర్శనం చేసుకుందామని వచ్చామండి. ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారు అనేది మాకైతే మాకు తెలిసిన అక్క అయితే మాకు వివరిస్తున్నారు, చెప్పి వినండి.
ఇల్లంతకుంట అనే గ్రామం ఇది. ఇల్లంతకుంటలో అన్ని తోటి నడుస్తుంటే ఇక్కడ ఇల్లంత చెట్టు వృక్షం దాంట్లో ఇల్లంత పలుకులు తినుకుంటూ ఇక్కడ రెస్ట్ తీసుకున్నాడు అంటున్నాడు కొంతకాలం. కాబట్టి ఇక్కడ స్వయంభూగా అక్కడ రెస్ట్ తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ స్వామివారు పడుకున్న దేవత ఉంటాడనమాట. ఆయన శిలా విగ్రహంతో ఉంటాడనమాట ఆయన. అది సంగతి.
అదండి సంగతి. స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారనేది మాత్రం ఇంకా అక్క చెప్పిన మాటల్లో విన్నారు కదా. ఇంకా ఇక చూసారా, ఇల్లంత వృక్షం అండి ఇది. దీన్ని పండ్లే తిన్నారని చెప్పారు కదా. ఈ వృక్షం ఇక్కడ ఉన్నందున దీనికి ఈ ఊరు కూడా ఇల్లంద గ్రామం అని పేరు వచ్చిందని అన్నారు. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేశారు కదా. మేమైతే చుట్టూ ప్రదక్షిణ చేసి ఇంకా అన్ని చూసుకుంటూ మెల్లగా మాకు తెలిసిన అక్క వాళ్ళు అయితే కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ. వాళ్ళని చూసి మేము అంతే మంచిగా కబుర్లు ఆడుకున్నామండి. ఇంకా అక్క అయితే చెప్పిన మాటలు విన్నారు కదా, ఇంకా అక్కేనండి చెప్పింది. తర్వాత టెంపుల్ అయితే ఓపెన్ చేసిన తర్వాత మేము దర్శనానికి వచ్చామండి. ఇక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం స్వామివారిని. ఇంకా మొత్తం టెంపుల్ అయితే చూసాం కదా. తర్వాత మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరామండి. నెక్స్ట్ అయితే మేము ఇంకా ఇంటికి అనేసి అనుకున్నాము. కానీ దారిలో మాకు ఇంకా రెండు టెంపుల్స్ అయితే ఉన్నాయని తెలిసి మేము అక్కడ కూడా దర్శనం చేసుకున్నామండి. ఇంకా పోయేటప్పుడు వచ్చేటప్పుడు మాత్రం చాలా హుషారుగా వచ్చాము. అన్నీ తిరిగేసరికి ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు కొంచెం నీరసం అనిపించిందండి. అందరి ఫేసుల్లో కూడా కొంచెం ఓపిక అనేది లేకుండా నీరసంగా అనిపించింది అంతే. తర్వాత మేము వచ్చేసి రిటర్న్లో కరీంనగర్కి వెళ్తున్నప్పుడు మధ్యలో అక్కడ గుట్ట పైన స్వామివారు మత్స్య అవతారంలో వెలిసారనేసి మత్స్యగిరీంద్ర స్వామి అంటారంట. అక్కడ కూడా వెళ్ళి పైకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. స్వామివారు పైన కొండకి ఇట్లా రావి రాయికి మత్స్య అవతారంలో వెలిసారండి. అది కూడా దర్శనం చేసుకున్నాం. చాలా బాగుందండి. అసలు స్వామివార్లు ఇలా ఎలా వెలుస్తారు ఏంటి అసలు గుట్టలకి అనేది అసలు భలే అనిపించింది నాకైతే. తర్వాత ఇంకా కరీంనగర్ దగ్గరలో ప్రసన్న ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయ్యామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.